నేను రెడీ మూవీలో మిమ్మల్ని అంతగా అట్రాక్ట్ చేసిన పాయింట్ ఏంటి? ఇప్పటి వరకు మీకు నచ్చలేదు స్టోరీస్ అన్నారు కదా, ఇందులో ఏం నచ్చింది?
ఆహ్, నేను యూజువల్‌గా ఎవరన్నా నాకు స్టోరీ చెప్పినప్పుడు నేను ఎట్లా అంటే ఒక ఒక ఆడియన్ కింద వింటానండి. నేను అందులో నన్ను పెట్టుకొని నేను చూడను. యూజువల్‌గా వాళ్ళు స్టోరీ చెప్తున్నప్పుడు ర్యాండమ్‌గా ఒక ఒక కథ వింటున్నట్టు అలా ఇమాజిన్ చేసుకుంటా వెళ్తా. సో, ఆ స్టోరీ చెప్పినప్పుడు మొత్తం అంతా విన్న తర్వాత ఆహ్, సో, నాకు ఆ సినిమా నాకు చూడాలి అనిపించింది. లేకపోతే చాలా ఎక్సైట్‌మెంట్ ఫీల్ అయ్యాను. చెప్పిన two and half hours, three hours కూడా ఆహ్, నేను దాన్ని ఎంజాయ్ చేశాను అనిపిస్తే అది అది యూజువల్‌గా ఒప్పుకుంటా. సో, ప్లస్ ఇదివరకు చేసిన సినిమాలన్నీ కూడా నాకు ఇలా త్రీ అవర్స్, ఫోర్ అవర్స్ కంప్లీట్‌గా ఎవరు చెప్పలా. సో, ఈ సినిమాకి నాకు ఫోర్ అవర్స్ నరేషన్ ఇచ్చారు. నా- అది అలా చెప్పి చెప్పంగానే అసలు చాలా నచ్చింది నాకు. ఒరిజినల్గా త్రినాథ్ గారు ఈ స్టోరీ రైటర్ నేను నాకు పంపించినప్పుడు నాకు నాతో చేస్తానని చెప్పలా, ఊరినే ఇలా స్టోరీ పంపిస్తున్నాను ఊరినే అనండి అని అడిగితే ఎందుకని అంటే ఊరికనే అనండి ఊరికనే అనండి అన్నాడు ఆయన. బహుశా ఏమైనా ఫీడ్బ్యాక్ కోసం నన్ను అడుగుతున్నాడేమో అన్నట్టుగా ఓకే పంపించండి వింటాను చెప్తాను అని చెప్పా చెప్పా. సో తర్వాత ఆయన ఫోన్ చేసి చాలా బాగుందండి, మీరు చేయొచ్చు సినిమా, ఎక్స్ట్రాడినరీ, మీరు ఇప్పటివరకు చేసిన సినిమాలు అన్నింటికంటే బెస్ట్ మూవీ అవుతుంది అని. అయితే చేద్దామా అని. ఏ ఆ, చేద్దామంటే నాతోనే అండి అని అడిగా. అవునండి మీతోనే అన్నాడు. అవునా చాలా బాగుంది సినిమా, రెడీ చేద్దాం అని అన్నా.
హ్మ్.
అని వన్ వీక్కి సినిమా స్టార్ట్ చేసాం.
ఓకే.
ఇన్ఫ్యాక్ట్ మజాకా సినిమా ఆ, ఇంకా రిలీజ్ అవ్వాలి అప్పటికి, ఆ, ఇంకా వన్ మంత్ అలా ఉంది.
హ్మ్.
సో ఆ, మేము ఒక టూ త్రీ డేస్ షూటింగ్ కూడా చేసాం మజాకా రిలీజ్కి ముందే.
హుహు.
సో సో బట్ బట్ మేము ఆ- ఆయన కథ చెప్పిన వన్ వీక్కి సినిమా కూడా స్టార్ట్ చేసాం.
ఓకే. <chuckles>
సో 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 అంత బాగా మూవ్ అవుతా వచ్చింది ఈ cinema. So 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 pre production కానీ అది అన్నీ వన్ వీక్లో చేసేసుకుని సినిమా స్టార్ట్ చేసేసాం.
హ్మ్.
తర్వాత ఆయన మజాకా రిలీజ్ చేసుకోవడానికి ఒక టూ త్రీ వీక్స్ టైం తీసుకున్నాడు. ఆ మజాకా రిలీజ్ అయిపోయిన వీక్ నుంచి మళ్ళీ కంటిన్యూ చేసాం.
ఓకే.